హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకునే మీ లక్ష్మి. నాకు సపోర్ట్ చేసే నా ఫ్రెండ్స్ అందరికీ, ఫాలోవర్స్ అందరికీ ధన్యవాదాలండి. చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంతకీ ఏంటంటే కెమెరా ముందుకు ఎందుకు వచ్చానంటే మీకు విషయం చెప్పొచ్చని. కొంచెం ముక్కుతో మాట్లాడుతున్నట్టుంది, రొంప పట్టిందండి. ఇదంతా తలపోటు ఇవన్నీ బాధలో వీడియో పెట్టాలని వచ్చాను. ఒక ప్రయోజకుడైన కొడుకు ఒక తల్లి చేతిలో ఎంత బంగారపు మూటెట్టి, అమ్మ ఇదిగో ఇదంతా బంగారం నీకోసమే, నీ రుణం తీర్చుకోలేను అనుకున్నాను, ఇప్పుడు నీ రుణం తీర్చుకున్నట్టేనా అని అన్నాడంటండి ఆ తల్లి చేతిలో మూట పెట్టి. ఆ తల్లి నవ్విందంట బిడ్డను చూసి. అదేంటమ్మా వెకిలిగా నవ్వో, నీకు ఇది సరిపోదా అని. నాయనా నా రుణం తీర్చుకోవాలంటే ఈ బంగారం మూట నాకొద్దు, నీ ఆస్తి అంతస్తులు నాకొద్దు, నువ్వు ఎంత సంపాదించినా నాకొద్దు, ఒకే ఒక రోజు నువ్వు నా పక్కన పడుకో అని అందంట. అంతే కదా, ఒకరోజే కదా పడుకోవటం అనేసి సరే అమ్మ అయితేనని ఆ రోజు నైట్ తల్లి దగ్గర పడుకున్నాడంటండి. అయితే గాఢ నిద్రలోకి వెళ్ళారంట. గాఢ నిద్రలోకి వెళ్ళాక తల్లికి మెలకు వచ్చి లేచి, నాయన లేచి మంచం మీద కూర్చొని చూస్తుందంట. కొడుకు మెలకు వచ్చి ఏంటమ్మా కూర్చొని చూస్తున్నావని అంటే, నాయన కొన్ని మంచినీళ్ళు తెచ్చిపెట్టు అందంట. సరే లేచి వెళ్ళి కానీ మంచినీళ్ళు తెచ్చిపెట్టాడంటండి. మంచినీళ్ళు తెచ్చిపెట్టాక అప్పుడు ఆ మంచినీళ్ళు తాగి కొన్ని నీళ్ళు పక్క మీద వంపేసిందంటండి ఆ తల్లి. ఇదేంటమ్మా పడుకుని మంచం మీద ఉంచేసావు, నీళ్ళు ఉంచేసావు అంటే చేయి జారిపోయింది నాయన, తాగుతుంటే చేయి జారిపోయింది అందంటండి. అంటే సరే అనేసి మళ్ళీ చెంబు అక్కడ పెట్టి మళ్ళీ పడుకున్నారంటండి. మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ కొడుకుని లేపి దాహంగా ఉంది నాయన అని అంటే మళ్ళీ వెళ్ళి తెచ్చిచ్చారంటండి. తెచ్చిచ్చాక మళ్ళీ ఆ నీళ్ళు కానీ తాగి కానీ మళ్ళీ వంపిందంట తల్లి. కానీ వంపక మళ్ళీ కొడుకు, అదేంటమ్మా ఇందాక వంపేసావు ఇప్పుడు వంపేసావు ఎలా పడుకోవాలి అని అంటే చేయి జారిపోయింది నాయన అన్నదంట. అన్నాక మళ్ళీ ఆ చెంబు అక్కడ పెట్టేశారు. మళ్ళీ పడుకున్నారు. మళ్ళీ ఒక గంట తర్వాత లేపి నాయన నోరు ఆరిపోతుంది మంచినీళ్ళు తెమ్మనంటే అదే ప్రకారంగా మళ్ళీ మంచినీళ్ళు తెచ్చి తల్లికి ఇచ్చారంటండి. తల్లికిస్తే మళ్ళీ అదే కొంచెం తాగి మళ్ళీ పంపిందంట. అప్పుడు ఇంకా కొడుకు, నువ్వు మనిషివా, పడుకునే పక్క మీద ప్రతిసారి నీళ్ళు అలక మోసేస్తున్నావు, ఇలా పక్క ఇలా తడిపిస్తే నేను ఎలా పడుకోవాలి, నిద్ర పడుతుందా అని ఇంకా ఆవేశం తట్టుకోలేక తల్లి మీద నాన్న మాటలు అనేసాడంటండి. అప్పుడు తల్లి నవ్విందంట.
నేను తిడుతుంటే నీకు నవ్వులాటగా ఉందా, ఎలా పడుకోవాలి దీని మీద అనేసి. అప్పుడు ఆ తల్లి అందంట, నాయనా ఒక్కరోజు తడిపితేనే నువ్వు ఇంత బాధపడుతున్నావు, మరి నువ్వు పుట్టిన కాడ నుంచి పుట్టినరోజు నుంచి నా పక్కలో నువ్వు డైలీ పక్క తడిపేవాడివి, నా పొడుగా ఉన్న పైట్ చెంగు నీకు వేసి నేను నువ్వే నువ్వు తడిపిన సెమ్మలోనే పడుకునేదాన్ని, డైలీ నేను ఎన్నాళ్ళు పడుకుని ఉంటానంటావు, ఆ డై డైలీ ఆ సెమ్మలోను నువ్వు ఒక రోజుకి పచ్చార్లు పక్క తడిపితే నా పైట చెంగు నీకు వేసి నువ్వు వేసే పాసుకలో నేను పడుకునేదాన్ని, ఎలా తీర్చుకుంటావు నీ రుణం అని అడిగిందంట. అప్పుడు కాళ్ళ మీద అడిపోయి, క్షమించమ్మ నన్ను, తప్పు అయిపోయింది, ఇదే కాదు ఏమిచ్చినా తల్లి రుణం అనేది తీర్చుకోలేము అని ఆ కొడుకు రెండు కాళ్ళు పట్టుకుని తల్లి రుణం తీర్చుకుంటామని అనుకుంటాం, కానీ ఏమి ఇచ్చినా ఏ రూపానైనా తల్లి రుణం తీర్చుకోలేమని రెండు కాళ్ళకి దండం పెట్టి తప్పు అయిపోయింది, నా తప్పు క్షమించమ్మా అనేసి తప్పు ఒప్పుకున్నాడంట. అమ్మ అంత గొప్పది చూసారా. అమ్మ గురించి మాట్లాడుతుంటే నోటంటే మాటలు రావట్లేదు. తల్లి రుణం ఏమిచ్చినా తీర్చుకోలేము, అది తల్లి లేని మాకు తెలుస్తుంది ఆ లోటు. అమ్మలున్న వాళ్ళని, అమ్మలున్న తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. ఈ వయసులో వాళ్ళ పని ఎక్కువ చేయలేరు. వాళ్ళు కోరుకునేది ఇంత ముద్ద, పిల్లలు ఆనందంగా ఉండటం అంతే. ఈ వయసులో వాళ్ళని కష్టపడద్దు ఎవరినైనా సరే. అంత చిన్నప్పటి నుంచి మలమూత్రాలు అన్నీ కడిగి అంత శుభ్రం చేసి ఇంత వాళ్ళని అంత చేశారంటే మీరు ఎదిగి వాళ్ళు పెంచుతారని కాదు, ఎదిగి ప్రయోజకులై మీరు బాగుంటే చూసి ఆనందించాలని తల్లిదండ్రులు ఉన్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని తల్లిదండ్రులని బాగా చూసుకోండి. ఎందుకంటే మన తల్లిదండ్రులకి ఇవాళ ఏమైతే ఇస్తున్నామో రేపు మనకి అదే తిరిగి వస్తుంది ఖచ్చితంగా.